Hey hi guys, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఫ్రైడే ఆఫ్టర్నూన్ రాజు వాళ్ళ ఆఫీస్కి నన్ను విజిటర్ లాగా తీసుకెళ్ళాడు. సో రాజు అయితే వర్క్లో బిజీ ఉండిపోయాడు నైట్ వరకు. నేనైతే ఇంకా ఆఫీస్ మొత్తం రోమింగ్ చేసుకుంటూ చూసుకుంటూ అలాగే వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసేసుకున్నాను. సో నైట్కి ఆఫీస్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాడు. తర్వాత రాజు వాళ్ళ కొలీగ్ నేను ముగ్గురం కలిసి పక్కనే ఉన్న ఇనార్బిట్ మాల్లోకి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత డెకాథ్లాన్ అనేది కొత్తగా ఇనార్బిట్ మాల్లో స్టోర్ అయితే పెట్టారు. సో ట్రై చేస్తున్నాడు రాజు, కొన్ని బాక్సింగ్ అయితే ట్రై చేసి ఇది బాగుంది నేను తీసుకుంటా అంటున్నాడు. నువ్వు దానికన్నా నన్ను ఎక్కువ కొడతావు, నీకు అది వేస్ట్ అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. సో తర్వాత ఫర్ ఎవర్ 21లో Black Friday Sale నడుస్తుంది. సూపర్బ్ అనిపించింది. మేము అంతకుముందు ఫర్ ఎవర్ 21లో రాజు చాలా తీసుకున్నాడు, షార్ట్స్ కానీ షర్ట్స్ కానీ చాలా బాగా నచ్చినాయి. నేను కూడా డ్రెస్సెస్ తీసుకున్నాను, సూపర్గా అనిపించింది. సో ఇంకా వెంట వెంటనే ఇంకా సెలెక్ట్ చేసేసుకొని ట్రై కూడా చేసేస్తున్నాడు. నాకు నచ్చింది నేను ఇది తీసుకుంటా అంటున్నాడు. అండ్ ఇది ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఈ టాప్ నేను ఇది ఆల్రెడీ జుడియోలో తీసేసుకున్నాను. చాలా చాలా బడ్జెట్లో తీసుకున్నాను, అందుకనే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది, బట్ మనకి ఇప్పుడు ఫ్లాట్ 60% డిస్కౌంట్ ఉంది. ఇంకా రాజు ట్రై చేసిందే తీసేసుకున్నాడు, నచ్చింది అని చెప్పేసి. అది 800 రూపీస్ ఏమో పడింది షర్టు, అది ఆఫర్లో అనమాట, 60% ఆఫర్లో. తర్వాత హెచ్ఎండ్ఎంకి వచ్చేసాము. హెచ్ఎండ్ఎంలో కూడా Black Friday Sale నడుస్తుంది. నాకు ఈ ప్యాంట్ బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ బ్రీతబుల్గా ఉంది, సూపర్గా ఉంది. నాకు ఇది నచ్చింది, నేను ఇది ట్రై చేస్తా అంటున్నాను. రాజు ఏమో సేమ్ టు సేమ్ నీకు ఇదే ఉంది, ఇంతవరకు ఒక్కసారి కూడా వేసుకోలేదు, ముందు అది వేసుకున్నాక ఇది తీసుకో అంటున్నాడు. ఒక్కొక్కసారి మనకు కొన్ని కూడా మర్చిపోతాం కదా, మీకు అలానే ఎప్పుడైనా జరిగిందా? సేమ్ కలర్ కూడా సేమ్ ఉంటుంది, బట్ మర్చిపోతాం అనమాట. సో అలా అని నేను ఇంకా తీసుకోలేదు. హెచ్ఎండ్ఎంలో ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇంకా తర్వాత షాపింగ్ చేసి ఫుల్ టైర్డ్ అయిపోయాము. నేనైతే కొన్ని కొన్ని షూట్ కూడా చేయలేదు. ఇంకా వాళ్ళిద్దరు చిట్ చాట్ చేసుకుంటూ ఉన్నారు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ. ఇంకా నేను ఇలానే ఉంటే టైం అయిపోతుంది, పైకి వెళ్ళిపోయి మనం డిన్నర్ చేసేద్దాం పదండి అని చెప్పేసి పైకి తీసుకొచ్చేసాను. నేనైతే KFC burger తీసుకున్నాను విత్ లార్జ్ పెప్సీతో. నేను బర్గర్ తినటం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. వాళ్ళిద్దరు ఇంకా డిసైడ్ అవుతున్నారు ఏం తెచ్చుకుందాం అని చెప్పేసి. రాజుకి మాత్రం ఆల్ చికెన్ బాక్స్ అంటే ఇష్టం. KFCలో వెళ్ళిన ఎవ్రీ టైం అది మాత్రం ట్రై చేస్తాడు. ఆ రాజు వాళ్ళ కొలీగ్ వచ్చేసి మహేష్ అనమాట. తను హైదరాబాద్కి కొత్త. సో ఆల్ చికెన్ బాక్స్ నా తరపున నువ్వు ఒక్కసారి ట్రై చేయని చెప్పి ఆఫర్ చేశాడు. సో ఫైనల్గా అయితే ట్రై చేసిన తర్వాత తనకు కూడా KFC all chicken box అయితే నచ్చింది. సో ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఆ రోజు మాది అలా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే సాటర్డే మేము AMB Saraswati capital mall వెళ్ళాము. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అన్ని స్టోర్స్లో అయితే Black Friday Sale నడుస్తుంది. ఇక్కడైతే ఆఫర్స్ ఇంకా చాలా స్పెషల్గా చాలా చాలా బాగున్నాయి. కొన్నిట్లో అయితే ఫ్లాట్ 50 to 70% discounts ఉంటున్నాయి. ఫ్లాట్ 70% డిస్కౌంట్ కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి.
అండ్ కొన్ని వచ్చేసి buy one get one, buy two get one, buy three get two ఇలా ఉన్నాయి అనమాట. స్టార్టింగ్ అయితే మేము యూస్టాకి వెళ్ళిపోయాము. ఆల్రెడీ యూస్టాలో చాలా చాలా తక్కువ ప్రైస్కి ఉంటాయి అన్నమాట. కాస్ట్ అయితే సూపర్ అఫోర్డబుల్గా ఉంటాయి. అలాంటిది ఇప్పుడు ఇంకా ఆఫర్లో పెట్టారు. నేనైతే కొన్ని ఇంకా షూట్ కూడా చేయలేదు. రాజు చాలా షర్ట్స్, షార్ట్స్ అయితే ట్రై చేశాడు, చాలా నచ్చినాయి. ఫిట్టింగ్స్ కూడా సూపర్గా అనిపించినాయి అని చెప్పేసి తీసేసుకున్నాడు. నేను కూడా కొన్ని ట్రై చేశాను, నాకు మరీ లూజ్ ఉన్నాయి లేకపోతే మరీ టైట్ ఉన్నాయి. అందుకే రాజు వరకు ఇంకా బిల్లింగ్ చేయించేసాము. నెక్స్ట్ అయితే విజన్ ఎక్స్ప్రెస్కి వచ్చాము. ఇక్కడైతే ఆఫర్స్ సో ఎగ్జైటింగ్ ఉన్నాయి అసలు. ఫ్లాట్ 70% ఉన్నాయి అండ్ కొన్నిటి మీద buy one get one offers ఉన్నాయి. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము విజన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఆఫర్ పెడితే బాగుండు అని. ఫైనల్గా ఈ Black Friday సేల్లో అయితే ఆఫర్స్ అయితే పెట్టారు. ఫ్లాట్ 70 ఉన్నాయి అండ్ బై వన్ గెట్ one ఉన్నాయి కొన్నిటి మీద. సో ట్రై చేద్దాం అనుకున్నాము. రాజుకి మాత్రం సెలక్షన్ ఫాస్ట్గా అయిపోయింది. ఎందుకంటే ఎప్పటి నుంచో నాకు ఈ కలర్ కావాలి, ఇలాంటి కాంబినేషన్ కావాలి అనుకుంటున్నాడు కాబట్టి ఒక 2 అయితే సెలెక్ట్ చేసేసి పెట్టేసుకున్నాడు. నా సెలక్షనే లేట్ అవుతుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ యూజ్ చేసి ఇలానే ఉన్నాయి అండ్ క్యాట్ ఐస్ కూడా నేను యూజ్ చేశాను. కాకపోతే ఏంటంటే ఫ్లాట్ 70% అనేది మళ్ళీ ఎప్పుడు పెడతారో తెలియదు కాబట్టి తీసేసుకో అంటున్నాడు రాజు. ఇంకా ఫైనల్గా అయితే కొన్ని కొన్ని ట్రై చేసిన తర్వాత రాజు ఒకటి సెలెక్ట్ చేశాడు. ఇంకా నువ్వు ఇది మాత్రం వద్దని చెప్పొద్దు, ఇది సూపర్గా ఉంది తీసుకో అంటున్నాడు. సో ఇంకా అలాగా ర్యాండమ్గా అయితే చూస్తున్నా నేను. కాకపోతే ఏంటంటే ఇవి మనం ఆఫర్ లేనప్పుడు 7500, 7900 అలా ఉంటాయి. బట్ ఆఫర్ కాబట్టి మనకి చాలా తక్కువలో వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా నాకు బాగా నచ్చింది. కాకపోతే రాజు సిమిలర్గా ఉన్నది ఆల్రెడీ తీసుకున్నాడు. సో అందుకనేసి ఇంకా రెండు ఎందుకు అనేది నేను వద్దంటున్నాను అనమాట. ఇదైతే నాకు అసలు నచ్చలేదు. మీకు ఏది నచ్చిందో షేర్ చేయండి నాతో. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చెక్ చేసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు మనం అటు ఇటుగా అనిపిస్తుంది ఆప్షన్, ఇంటికి వచ్చిన తర్వాత చేంజ్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి, నేను రాజు ట్రై చేసినప్పుడు వీడియోస్ తీయలేదు, అందుకనేసి కొన్ని ఫొటోస్ ఉంటే యాడ్ చేస్తున్నాను. ఏది నచ్చిందో షేర్ చేయండి. అండ్ మేము ర్యాండమ్గా ఒక 3 అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇది చాలా లిమిటెడ్ ఆఫరు. సో నేను వీడియో చేసిన తర్వాత, అప్లోడ్ చేసిన తర్వాత ఈ ఆఫర్ ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. నన్ను తిట్టుకోవద్దు మీరు వెళ్ళినప్పుడు లేకపోతే కనుక. అండ్ మేము వెళ్ళేటప్పటికి స్టోర్ అంతా చాలా ప్రశాంతంగా కూల్గా ఉంది. మేము అంతా ట్రై చేసేస్తుండగానే ఇంకా మొత్తం ఫుల్ క్రౌడ్ వచ్చేసారు. సో ఇంకా రాజు అయితే మేము తీసుకున్న వాటిల్లో నుంచి టైట్గా ఉందా లూజ్గా ఉందా చెక్ చేస్తున్నాడు. అక్కడే మనం టైట్ చేంజ్ చేసుకోవచ్చు అని లూజ్గా ఉంటే టైట్ చేయించాడు, టైట్గా ఉంటే లూజ్ చేంజ్ చేశాడు అనమాట. అండ్ అక్కడ కస్టమర్స్కి కూడా వాళ్ళు చక్కగా మంచిగా ఫ్లెక్సిబిలిటీగా ఉంది, సో ఫ్రెండ్లీగా ఉంది, సూపర్ అనమాట. వాళ్ళే చెప్తున్నారు ఒకసారి చెక్ చేసుకోండి, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి అని. సో వాళ్ళ సర్వీస్ కూడా మాకు బాగానే నచ్చింది, బాగుంది. సో ఫైనల్గా ఒక 3 గాగుల్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ బిల్ వచ్చేసి మాకు 6000 పడింది. ఇవి విడిగా తీసుకోవాలంటే మనకి 7500, 7900 అలా ఉంటాయి కదా, మనకి 3 వచ్చేసినాయి అని చెప్పేసి ఫుల్ హ్యాపీ అయిపోయాము మేము. అండ్ then next వచ్చేసి లైఫ్ స్టైల్లోకి ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్లోనే నాకు మంచి మంచి ఆఫర్స్ కనిపించేసినాయి. అండ్ నేను చాలా బ్రాండ్స్ యూజ్ చేసిన తర్వాత నాకు రీనీ బ్రాండ్ బాగా నచ్చింది. సో నేను దానికే స్టిక్ అయిపోయాను. ఇక్కడ రీనీ బ్రాండ్లో అయితే కొన్ని న్యూగా లాంచ్ చేశారంట. సో అవైతే ట్రై చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ ఆఫర్ వచ్చేసి buy 2 get 1 and buy 3 get 2 ఉంది. ఇంకా అసలు తగ్గేదే లేదన్నట్టు నేనైతే ట్రై చేసేస్తున్నాను. న్యూగా లాంచ్ అయినవి అయితే 24 క్యారెట్ గోల్డ్ సీరం ఉంది. అండ్ స్ట్రోబ్ క్రీమ్ కూడా కొత్తగా లాంచ్ చేశారంట. వీటిలో కూడా చాలా ఉన్నాయి, ట్రై చేయండి. నేను ఒక 1 అవర్ ట్రై చేసి అన్నీ ఓకే అనుకున్న తర్వాత బై 3 గెట్ 2 అయితే తీసేసుకున్నాను. ఇక్కడ నేను బై 3 గెట్ 2 తీసుకున్నాను అనమాట, ఎందుకంటే ఈ ఆఫర్ మళ్ళీ ఎప్పుడు పెడతారో తెలియదు కదా అనేసి. అండ్ నాకు ఇవన్నీ కలిపి జస్ట్ 2000 రూపీస్ బిల్లో అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి జుడియోకి వచ్చేసాము. జుడియోలో సాటర్డే సండే అయితే ఫుల్ రష్ ఉంటారండి. అసలు వీడియో చేయడం చాలా కష్టము, బట్ కొన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను ఏంటంటే కొన్ని కావాల్సిన కలెక్షన్ అయితే చూసేసుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి పింపుల్ స్టిక్స్ అనమాట, ప్యాచెస్. అండ్ ఇవన్నీ లిక్విడ్ లిప్స్టిక్స్ కిట్ ఉంటాయి ఇట్లాంటివి. ఏంటంటే మనకు బడ్జెట్లో వచ్చేస్తాయి 99, 199 అలాగా. అండ్ ఇది మొత్తం లిప్ కేర్ అనమాట, lip balm, lip scrub, lipstick. So ఇదంతా ఒక కిట్ 99 are 199 price ఉంది. ఇవన్నీ చాలా అఫోర్డబుల్గా ఉంటాయి, కావాలంటే ఎంకరేజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఐ మేకప్ రిమూవర్ వైప్స్. నాకు మేకప్ రిమూవ్ వైప్స్ కావాలని చెప్పేసి చూస్తున్నాను. అక్కడ అడిగితే ఓన్లీ I మేకప్కే బాగా యూజ్ అవుతుంది అనేసి అంటున్నారు. సో ఓకే అని చెప్పేసి అక్కడ పెట్టేశాను. ఐలైనర్స్ మాత్రం జుడియోలో చాలా బాగుంటాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. నా దగ్గర అయితే మాత్రం జుడియోలో ఉన్న ఐలైనర్స్ మొత్తం ఉన్నాయి. నాకెందుకో బాగా నచ్చింది ఐలైనర్స్. అండ్ చాలా తక్కువ ప్రైస్లో కూడా అనిపిస్తుంది, అందుకే తీసుకుంటూ ఉంటాను వెళ్ళినప్పుడల్లా. అండ్ నెయిల్ పాలిష్లు మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటాయి. అండ్ నాకు ప్రైస్ వైజ్ ఓకే ఓకే, కానీ ఎందుకంటే కొంచెం హైయే ఉంటుంది ప్రైస్, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఒక్క నెయిల్ పాలిష్ అయినా. వన్స్ వాడిన తర్వాత మీరే చెప్తారు, నాకు కమెంట్ చేస్తారు. అండ్ నేను ఎక్కువ ఇదివరకు నేను ట్రై చేసేదాన్ని కాదు జుడియోలో, తర్వాత తర్వాత నాకు అర్థమైపోయింది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి సండే అండి. సండే మేము అశోక వన్ మాల్కి వెళ్ళిపోయాము. ఇది కూకట్పల్లిలో ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ మేము డెకత్లాన్కి వచ్చేసాము. ఇది మాత్రం డెకత్లాన్ ఇక్కడ చాలా పెద్దదండి. డెకత్లాన్లో కూడా ఇప్పుడు Black Friday Sale నడుస్తుంది. చాలా కలెక్షన్ బాగుందండి. మోస్ట్లీ చాలా వాటి మీద ఆఫర్స్ అయితే పెట్టేసి ఉన్నాయన్నమాట. నేను ఈ డ్రెస్ అయితే ట్రై చేశాను, బాగుంది అని చెప్పేసి తీసుకున్నాను. బట్ డిఫరెంట్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇది నాకు 2 in 1గా యూజ్ అవుతుంది. స్విమ్మింగ్కి వెళ్ళినా అండ్ వాకింగ్కి వెళ్ళినా కూడా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను. ఇంకా నేను డిఫరెంట్గా సపరేట్గా వీడియో చేస్తానండి, ఏమేమి తీసుకున్నాను, ఎంతగా తీసుకున్నాను అండ్ ఎక్కడెక్కడ తీసుకున్నాను అనేది చెప్తాను. ఎందుకంటే మీరు వెళ్ళినప్పుడు తీసుకోవడానికి సో యూజ్ అవుతుంది కాబట్టి. అండ్ అశోక వన్ మాల్లో కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. అండ్ డెకత్లాన్ వాళ్ళు కూడా కొన్ని యాక్టివిటీస్ పెట్టారు. అవి రాజు అయితే ప్లే చేస్తున్నాడు. ఇవన్నీ టార్గెట్ చేస్తే మనకి 3 ఛాన్సెస్ ఉంటాయి. టార్గెట్ రీచ్ అయితే కనుక ఏదో గిఫ్ట్ వోచర్ ఇస్తారంట. సో నేను వదులుకొని నేను ట్రై చేస్తా అంటున్నాడు. నేను కూడా ట్రై చేశాను, బట్ 2 పడుతున్నాయి కానీ థర్డ్ది పడలేదు. ఎందుకో మరి అర్థం కాలేదు, ఏమైనా ట్రిక్ పెట్టారేమో మేబీ అయి ఉండొచ్చు. సో ఆ వోచర్ మాత్రం డెఫినెట్గా ఇస్తారు, బట్ వస్తే మాత్రం. ఇంకా యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత నేను నా షాపింగ్ స్టార్ట్ చేసేసాను. బెల్లావిట్టా బ్రాండ్ వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టారు, సో చూస్తున్నాను అనమాట. ఇక్కడ అశోకవన్ మాల్కి వెళ్ళడమే పాపము, వెళ్ళిన ప్రతిసారి పర్ఫ్యూమ్స్ కొనకుండా అసలు రానే రాను, ఎందుకో వచ్చి నన్ను కొను అన్నట్టు అనిపించింది నాకు. ఇక్కడ ఈసారి ఈ బ్రాండ్ వాళ్ళు ఆఫర్ పెట్టారు, సో తీసుకున్నాను అనమాట. 2 నాకు అండ్ ఒకటి రాజుకి తీసుకున్నాము. నాకెందుకో ఈ 2 బాగా నచ్చేసినాయి, అందుకనేసి నేను తీసేసుకున్నాను. రాజు కూడా ఓకే తీసేసుకో 2 నీకు, నా ఒకటి నాకు అన్నాడు. సో ఫైనల్గా బిల్లింగ్ అయితే వేయించేసాము. ఇవన్నీ ట్రై చేయడానికే మాకు ఈజీగా ఒక 1 అవర్ అయిపోయింది. అండ్ నేను ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్ కూడా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత నాకు ఇక్కడే బాగున్నాయి, వీటిలో కొత్తగా లాంచ్ అయినవి కూడా బాగున్నాయి కదా అని చెప్పేసి ఇక్కడే ట్రై చేశాను. అండ్ నేను సపరేట్గా స్టోర్కి వెళ్ళాను అనమాట. బయట స్టోర్కి వెళ్ళాను జుడియో, నాకు కొన్ని కావాల్సినవి తీసుకుందాం అని చెప్పేసి. ఈ నెయిల్ పాలిష్ బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, అన్నిటికీ ఉన్న గ్లిటరీ లాగా లేకుండా బాగుంది కదా అని తీసేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి మేకప్ రిమూవర్ వైప్స్, ఇవి నాకు కావాలని చెప్పాను కదా, సో అందుకే తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఈజీ టు క్యారీ లాగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ నెయిల్ పాలిష్ రిమూవర్ కూడా తీసుకున్నాను. అండ్ సన్ స్క్రీన్ స్టిక్స్ తీసుకున్నాను. అండ్ లిప్ లైనర్ తీసుకున్నా. సో కొన్ని ఇంకా ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. జస్ట్ 99 రూపీసే, క్వాలిటీ సూపర్గా ఉంది. ఐలైనర్లో కొత్త కలర్ ఒకటి వచ్చింది, ఆక్వా కలరు. ఎందుకు ఈ ఒక్క కలర్ వదలడం అని చెప్పేసి ఇది కూడా తీసేసుకున్నాను. మంచి కలెక్షన్ దొరికింది ఈ స్టోర్లో ఫైనల్గా. అండ్ తర్వాత ఇంటి దగ్గరలో ఉన్న క్రోమాకి అయితే వెళ్ళాము, ఎందుకంటే రాజుకి పవర్ బ్యాంక్ కావాలన్నాడు. సో ఇప్పుడు ఏమన్నా Black Friday Sale నడుస్తుంది కదా, ఆఫర్ ఉంటాయి కదా అని చెప్పేసి వెళ్ళాము. బట్ అక్కడ Black Friday Sale నడుస్తుంది, కాకపోతే రాజుకి 20,000 mAh కావాలన్నాడు, ఆ స్టోర్లో లేదు. సో విజయ్ సేల్స్కి కూడా వెళ్ళి అక్కడ కూడా చెక్ చేస్తున్నాం అనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా మాకు డైవర్ట్ అయిపోయింది స్మార్ట్ వాచెస్ మీద. నాకు నచ్చిన కొన్ని, నాకు నచ్చిన వాచెస్ అన్నీ కూడా 35,000, 37,000 ఆ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి. సో ఇంకా ఆఫర్ పెట్టినప్పుడు తీసుకుందాం అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.